స్వామి రామచంద్రమూర్తి అకస్మాత్తుగా వస్తే ఎటువంటి సంతోషాన్ని పొందుతుందో అటువంటి సంతోషాన్ని సీతమ్మ తల్లి పొంది ఉన్నది అన్న శుభప్రదమైన ఘట్టం దగ్గర ఇందాక నేను ఉపన్యాసాన్ని ఆప్ చేసి ఉన్నాను. సీతమ్మ తల్లి రామచంద్రమూర్తితో సమాగమం పొందినంత ఆనందాన్ని పొంది ఆ హనుమతో మాట్లాడుతూ ఒక మాట అంటుంది తల్లి. కచ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజ కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే. నాయనా, నువ్వు రామచంద్రమూర్తి పనుపున వచ్చాను అని చెప్పావు, నాకెంతో సంతోషంగా ఉంది. కానీ రామచంద్రమూర్తి గురించి నేను ఒక విషయాన్ని వినాలని అనుకుంటున్నాను. రాముడు తన పురుష ప్రయత్నాన్ని తాను చేస్తూ భగవంతుణ్ణి కూడా నమ్మకంతో ఆరాధన చేస్తూ ఉన్నాడా? తిరిగి నన్ను పొందడానికి అటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నాడా? నాకు చెప్పవలసింది అని అడిగింది. ఎందుచేత అంటే మనకి శాస్త్రంలో ఒక మాట, పరమ ప్రామాణికమైనటువంటి మాట, కచ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజ. మనం ఏదైనా ఒక కార్యాన్ని సాధించాలి అని అనుకుంటే అటువంటి కార్యాన్ని సాధించేటప్పుడు రెండు విషయాలు మనకి కలిసి రావలసి ఉంటుంది. ఒకటి పురుష ప్రయత్నము. పురుష ప్రయత్నము అంటే మనం ఆ కార్యాన్ని సాధించాలి అనేటటువంటి తపనతో చేసేటటువంటి ప్రయత్నం. రెండవది దైవము యొక్క అనుగ్రహము. ఈశ్వరుడు మనల్ని అనుగ్రహించవలసి ఉంటుంది. మనం ఏ సంకల్పం చేశామో ఆ సంకల్పాన్ని పరమేశ్వరుడు కూడా ఆశీర్వదించి ఇది నిజమవుతుంది తప్పకుండా అన్ననాడు ఆ కార్యం జరుగుతుంది తప్ప కేవలము పురుష ప్రయత్నము వలన జరగదు. దైవము చేయిస్తాడులే అని చెప్పి పురుష ప్రయత్నం చెయ్యకుండా కూర్చోవడం అనేటటువంటిది పురుషులకు సరి అయినటువంటి ప్రయత్నము కాదు, ఉండవలసిన స్థితి కాదు. కాబట్టి మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి, ఆ పైన సర్వేశ్వరుడు మనని అనుగ్రహిస్తాడు. కాబట్టి కచ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజ కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే. రాముడు తిరిగి నన్ను పొందడం కోసం, శత్రువుల్ని దునుమాడడం కోసం తన ప్రయత్నం తాను చేస్తూ పరమేశ్వరుని యొక్క అనుగ్రహానికి ఆయన మీద తిరుగులేనటువంటి నమ్మకంతో నిలబడి ఉన్నాడా? ఈ మాట సుందరకాండలో కేవలం సీతమ్మ హనుమతో అడిగింది అని మీరు అనుకోకూడదు. లోకంలో సాధారణంగా ఒక లక్షణం ఉంటుంది. ఏమా లక్షణము అంటే, ఎప్పుడైనా ఏదైనా కుటుంబంలో కొంచెం కలత చెందవలసినటువంటి విషయం జరిగిందనుకోండి, వెంటనే మనం ఏమంటామంటే ఇన్ని పూజలు చేశాను, ఇన్ని నోములు చేశాను, ఇన్ని వ్రతాలు చేశాను, ఇన్నిసార్లు దేవాలయాలకు వెళ్ళాను, కానీ ఈశ్వరుడు నన్ను అనుగ్రహించలేదు అని తేలిక మాట ఒకటి అంటాం. కానీ ఈశ్వరుడు పుణ్యాపుణ్య ఫలప్రదాత, చేసిన కర్మని ఆయన పోగొట్టాలి కదా. గతంలో చేసినటువంటి పాప ఫలితం ఏదో ఉంటే దాన్ని ఈశ్వరుడు తీసేశాడు, దాన్ని దుఃఖ రూపంలో తీసేశాడు. ఇకనైనా ఈశ్వరుడు యందు భక్తితో ఉండాలని కోరుకోవాలి తప్ప భక్తి లేకుండా ఇంకా ఈశ్వరుడి మీద నింద వేసే ప్రయత్నం చేస్తే, కాబట్టి ఒకసారి సీతమ్మని రామచంద్రమూర్తి కోల్పోవలసి వచ్చింది. అంత మాత్రం చేత దైవం మీద నమ్మకాన్ని పోగొట్టుకున్నాడా? శాస్త్రం మీద నమ్మకంతో చేయవలసినటువంటి ప్రయత్నాన్ని చేస్తూ భగవదారాధన కూడా చేస్తున్నాడా లేదా? ఎంత గొప్ప ప్రశ్న వేసిందో చూడండి. వేసి ఆవిడ ఒక మాట అడిగింది, నాకు తెలుసు రామచంద్రమూర్తికి తల్లి కౌసల్యామాత కన్నా, తండ్రి దశరథుడి కన్నా నేనే ఎక్కువ. ఒకవేళ తండ్రి మరణించాడు అయినా రాముడు తట్టుకోగలిగాడు. తల్లి అయినటువంటి కౌసల్యామాతకి దూరంగా ఉండవలసి వచ్చింది, అయినా తట్టుకున్నాడు. కానీ నేను పక్కన లేకపోతే మాత్రం రాముడు తట్టుకోలేడు. నాకు తెలుసు రాముడి విషయం. భర్త యొక్క హృదయం ఎటువంటిదో, భర్త ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో భార్యకి బాగా తెలిసి ఉండాలి అన్యోన్య దాంపత్యంలో. అందుకే సీతమ్మని చూసినప్పుడు హనుమ ఒక మాట అంటారు, అస్యాదేవ్యా మనస్తస్మిన్ తస్య చాస్యాం ప్రతిష్ఠితం తినీయం సచి ధర్మాత్మా ముహూర్తమపి జీవతి అంటారు.
రాముడి మనసు రాముడి దగ్గర, సీతమ్మ మనసు సీతమ్మ దగ్గర ఉంటే వీళ్ళిద్దరూ ఎప్పుడూ మరణించి ఉండేవారు. సీతారాములు రెండు కాదు, సీతారాములు రెండుగా కనపడుతున్న ఒక్కటి. వాళ్ళ దాంపత్యం అంత గొప్పది. అందుకే ఇప్పటికీ మనం వివాహంలో శుభలేఖ వేస్తే సీతారాముల యొక్క మూర్తి లేకుండా శుభలేఖ వెయ్యం. కారణం ఏమంటే దాంపత్యము అన్న మాటకి పర్యాయ పదం సీతారాములే. దంపతులంటే ఎప్పుడూ భర్త భార్య పక్క పక్కన కూర్చోవడం కాదు. ఆయన హృదయము ఆవిడికి తెలిసి ఉండాలి, ఆవిడ హృదయము ఆయనకి తెలిసి ఉండాలి. అందుకు జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. సుముహూర్తము అంటే నిజానికి ఒకరి కన్నుల్లో ఒకరు చూసుకోవడమే. జీలకర్ర బెల్లం ఎందుకు పెట్టిస్తారు అంటే ఒకరి మనసు ఒకరికి తెలిసి ఒండరులు ఒకరి కొరకు ఒకరు జీవించగలిగినటువంటి స్థితిని పొందాలి అని. కాబట్టి ఆ తల్లి ఈ మాటలు అడిగి, నేను లేకపోతే రాముడు తట్టుకోలేడే, రాముడు తట్టుకోగలుగుతున్నాడా, తన కార్యములు తాను చేయగలుగుతున్నాడా, ఎవరితో స్నేహం చేయాలో వాళ్ళతో స్నేహం చేస్తున్నాడా, శత్రువుల మీద పూనికతో వాళ్ళని మట్టుపెట్టే ప్రయత్నం చేస్తున్నాడా, తన నిత్య నైమిత్తిక కార్యక్రమములను నెరవేర్చగలుగుతున్నాడా అని తల్లి అడిగితే, ఇది దాంపత్యమునందు సౌందర్యం అంటే. రాముడు ఎంత గొప్పవాడైనా కావచ్చు, కానీ సీతమ్మని రావణుడు అపహరించాడు. అసలు సీతమ్మ జాడ తెలియలేదు. రాముడా ఏం పనికి మాలిన వాడేం కాదాయన, ఆయన మహానుభావుడు, అపారమైనటువంటి శాస్త్ర పండితుడు, కోదండ విద్యా పారంగతుడు. అటువంటి రాముణ్ణి ఏ స్త్రీ మోహించదు, పురుషులే మోహించినప్పుడు. కాబట్టి మనసులో ఉన్న మాటని తిన్నగా అడగలేదు ఆవిడ. అలా ఎలా అడుగుతుంది, మా ఆయన నా మీదే ఇంకా మనసు పెట్టుకుని ఉన్నాడా అని అడగలేదు కదా. కానీ ఏ స్త్రీకైనా లోకంలో ఒక్క విషయంలో మాత్రం ఇంకొకరిని ఆ స్థానంలోకి తీసుకురావడాన్ని అంగీకరించదు. ఈ ఫ్యాన్ తీసి ఆ ఫ్యాన్ వేద్దాం ఒప్పుకుంటుంది, ఈ టీవీ తీసి ఆ టీవీ పెట్టుకుందాం ఒప్పుకుంటుంది, ఈ ఇల్లు కాదా ఇంట్లోకి పెడదాం ఒప్పుకుంటుంది. తన స్థానంలోకి వేరొకరిని తీసుకొస్తానని భర్త అంటే ఏ స్త్రీ అంగీకరించలేదు. నా యందు రాముడు అంతే ప్రీతితో అంతే ప్రేమతో ఉన్నాడా, ఇది ఆవిడ తాపత్రయం. ఇప్పుడు చెప్పేటటువంటి జవాబు ఏదుంటుందో అది సీతమ్మ తల్లి యొక్క తపస్సు మీద, ఆవిడ మనసు మీద, ఆవిడ హృదయం మీద ప్రభావం చూపిస్తుంది. ఒక్క మాట ఏదైనా కొంచెం అటూ ఇటుగా అనుమానాస్పదంగా అన్నారనుకోండి హనుమ, లేదమ్మా చక్కగా ఆయన పనులు ఆయన చక్కబెట్టుకుంటున్నారు, సుగ్రీవుడికి రాజ్యం ఇచ్చారు, పెద్ద నీ గురించి ఆయన ఏమంత పెద్ద బెంగ పెట్టుకోలేదమ్మా అన్నారనుకోండి. ఎన్ని రాముడు మంచి పనులు చేస్తున్నా తన మీద ఏమీ బెంగ పెట్టుకోలేదు అన్న మాట వింటే సీతమ్మ అది తట్టుకోలేదు. ఏ స్త్రీ అయినా ఏం కోరుకుంటుందంటే ఆయన నీకోసం బెంగ పెట్టుకున్నాడమ్మా అన్నారనుకోండి, ఆవిడ సంతోషిస్తుంది. ఎంత చక్కగా ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి ఇప్పుడు. కాబట్టి దాంపత్యమునందు ఏది ముఖ్యమైన అవసరమో, మనసుకి స్వాంతన కలగడానికి ఏ మాట మాట్లాడాలో అంత అందమైన మాట మాట్లాడారు హనుమ. అందుకే ఆయన అన్నారు, అమ్మా నేను నీతో ఒక మాట చెప్తాను, నేను చెప్పినటువంటి మాట అబద్ధం అనుకుంటావేమో. శిరస్యంజలి మాధాయ ఇదం వచనమబ్రవీత్, తల మీద చేతులు పెట్టి నమస్కరిస్తూ నేను వినయంతో చెప్తున్నానమ్మా. మలయేన చ వింధ్యేన మేరునా మందరేణ చ దర్ధురేణు చ దేవి దర్ధురేణు చ తే దేవి శపే మూలఫలేన చ. అమ్మ నేను ఒట్టు పెట్టుకుంటున్నానమ్మా, నేను తిరిగేటటువంటి ప్రదేశాలు, నేను తిరిగేటటువంటి పర్వతాలు ఏ ఉన్నాయో ఆ పర్వతాలన్నింటి మీద ఒట్టు పెడుతున్నాను. అమ్మా నేను తినేటటువంటి పదార్థాలు, ఆకులు, కాయలు, పళ్ళు, నేను తిరిగే చెట్లు ఏ ఉన్నాయో వాటి మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను. తల్లి నేను చెప్పిన మాట పరమ సత్యం, ఏదో నిన్ను ఓదార్చడం కోసమని చెప్పి నేను చెప్తున్నాను అనుకోకు, నేను సత్యం చెప్తున్నాను. ఎందుకంటే ఒకవేళ హనుమ లేదు సీతమ్మ నీకోసం రామచంద్రమూర్తి చాలా బెంగ పెట్టుకున్నారమ్మా అన్నారనుకోండి, అలా అన్నాడు కానీ నేను బెంగ పెట్టుకుంటానని నిజమేనంటావా అని అనుమానం ఉంటుంది. అది సహజం. ఎవరిని అడుగుతుంది ఆవిడ? అడగడానికి ఇంకెవరైనా ఉన్నారా? ఇంకెవరు లేరు. ఇప్పుడు ఆవిడ మనసు ఊరట పొందేటట్టు మాట్లాడాలి. అందుకే మహానుభావుడయ్యారు హనుమ. ఆయన ఒట్టు పెట్టి చెప్పారు. మనం ఏదో వాళ్ళ మీద ఒట్టు వీళ్ళ మీద ఒట్టు అంటాం. హనుమ అలా అనలేదు. తాను తిరిగే పరమ పవిత్రమైనటువంటి పర్వతముల మీద ఒట్టు పెట్టి, తాను తినేటటువంటి పదార్థముల మీద ఒట్టు పెట్టారు. ఒట్టు పెట్టి, అమ్మా నేను చెప్తున్నాను ఇది నిజమమ్మా, నిత్యం ధ్యానపరో రామో నిత్యం శోకపరాయణ నైవ దంశాన్న మశకాన్న కీటాన్న సరీసృపాన్. రాముడు ఎప్పుడూ నీ గురించే ధ్యానం చేస్తాడమ్మా, రాముడు ఎప్పుడూ నీ గురించి ఆలోచిస్తూ ఉంటాడమ్మా. ఆయన గుహలో పడుకుని ఎప్పుడూ సీత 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 అని నీ గురించి పలవరించడంలో ఆయన ఒంటి మించి తేళ్లు పాకి వెళ్ళిపోతుంటాయి, పాములు పాకి వెళ్ళిపోతుంటాయి. ఆయనకి తెలియదమ్మా. అంతగా నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా ఆయన. ఈ సీతమ్మ అంటే ఆయనకి ప్రాణమమ్మా. ఈ మాటలు విని లోపల ఆవిడ ఎంత పొంగిపోయి ఉంటుందో మీరు ఆలోచించండి. మహర్షి అన్నారు, ఒక అద్భుతమైన మాట చెప్పారు. కించిత్ విషం కలిసిన మధుర పదార్థంలా ఉంది హనుమాను చెప్పిన మాట అందిట సీతమ్మ. ఏమమ్మా అలా అన్నావు అన్నారు. రాముడు నన్ను అంత ప్రేమిస్తున్నాడన్న మాట నాకు ఎంత సంతోషాన్ని ఇచ్చిందో, రాముడు నా గురించి ఒళ్ళు తెలియని రీతిలో బాధపడుతున్నాడన్న మాట విని నాకు చాలా బెంగగా ఉందో అని. ఏమి ఎందుకు బెంగ? భర్త అంత బెంగ పెట్టుకుని ఒంటి మీద పావులు పాకుతున్నా తెలియనటువంటి స్థితిలో ఉంటే ఇప్పుడు ఆయనకి ఓదార్పు దేనివల్ల? తాను కనపడడం వల్ల. అయ్యో ఆయన్ని ఓదార్చడానికి నేను కనపడలేకపోతున్నానే, ఇది ఆవిడ తాపత్రయం. మహానుభావుడు ఎంత అద్భుతంగా ఆవిష్కరించారో దాంపత్యంలో ఉండేటటువంటి అందం, వాళ్ళకు ఉండేటటువంటి ఆ ఆవేదన, దీనికంతటికీ కారణం రావణాసురుడు కాదు. అంతటి మహానుభావుడు ఏకపత్నీవ్రతుడు రామచంద్రమూర్తి బాధపడినా, సీతమ్మ తల్లి రామచంద్రమూర్తితో కలిసి ఉండలేక ఏడ్చినా దానికి కారణం రావణుడు కాదు. ఆ పాపం కట్టి కుడపదు. అందుకే లోకంలో ఎప్పుడైనా చెయ్యకూడనిది అంటూ ఉంటే దంపతుల మధ్యకి వెళ్ళి తీర్పు చెప్పకూడదు. ఏ దంపతుల మధ్య తీర్పు చెప్పడం కానీ, భర్త కన్నా భార్య గొప్పవాడనో, భార్య కన్నా భర్త గొప్పదనో, లేకపోతే మీకు ఆవిడ తగింది కాదనో, ఆవిడికి మీరు తగిన వారిని కాదనో ఎప్పుడూ అటువంటి మాటలు అనకూడదు. దంపతులు అంటే వాళ్ళిద్దరి మధ్య నడవడం కూడా చేయకూడదు. ఈ మహాపాపమే రావణాసురుణ్ణి కట్టి కుడిపింది. ఒక ఆయన మాటలతో సేద తీర్చాడు అమ్మవారిని, ఒక ఆయన మాటలతో చచ్చిపోయేంత వరకు తీసుకెళ్లాడు. మాట ఎంత శక్తివంతమైందో, మాట చేత అవతల వారి ప్రాణములు కూడా ఎలా కాపాడచ్చో, వాగ్వైభవం ఎంత గొప్పదో, వాక్కు ఉన్న మనిషి ఎంత పవిత్రమైన జీవితాన్ని గడపాలో మనకి సుందరకాండ నేర్పుతుంది. ఈ మాటలు చెప్పి అమ్మవారు ఊరడిల్లి ఆవిడంది, నాయన సారామ సంకీర్తన వీత శోక రామస్య శోకేన సమాన శోక శరన్ముఖే సాంబుదశేష చంద్ర నిషేవ వైదేహ్య సుతా బభూవా అంటారు మహర్షి. ఇప్పుడు సీతమ్మ తల్లికి శోకం లేదు, కానీ ఒక కందుకు ఏడుస్తోంది ఆవిడ. ఇప్పుడు కూడా ఎందుకు ఏడుస్తోంది అంటే రాముడు తన కొరకు ఏడుస్తున్నాడే అని ఏడుస్తోంది. అయ్యో నేను ఒక్కసారి కనపడితే ఆయన సంతోషిస్తారు, కానీ కనపడలేకపోతున్నానే అని తల్లి బాధపడుతోంది ఇప్పుడు. అంటే ఇందాకటి ఏడుపు కన్నా ఈ ఏడుపులో ఒక తేలికతనం ఉంది, ఈ ఏడుపులో ఒక సంతోషం ఉంది, ఈ ఏడుపులో ఒక తృప్తి ఉంది. ఆ స్థితిలో ఉన్న తల్లిని ఈ స్థితిలోకి తీసుకురాగలిగారు తన వాక్కుల చేత హనుమ. అందుకే ఎక్కడెక్కడ హనుమత్ ఉపాసన చేస్తారో అక్కడక్కడ తన వాక్కుల చేత 10 మంది బ్రతికేటట్టుగా మాట్లాడగలిగినటువంటి వాగ్ వైభవము అబ్బుతుంది. హనుమ పూజ చేసిన వాళ్ళకి, హనుమని సేవించిన వాళ్ళకి అటువంటి లక్షణములు కలుగుతాయి. అంతటి మహానుభావుడు హనుమ అంటే. కాబట్టి ఈ మాటలు చెప్పిన తరువాత తల్లి ఊరడిల్లింది. ఊరడిల్లి ఆవిడంది, నాయనా నాకు 12 నెలలు గడువు ఇచ్చాడు, 10 నెలలు పూర్తయింది, ఇక 2 నెలలు ఉంది, కానీ నేను ఒక నెల మాత్రమే జీవించి ఉంటాను. ఒక నెల లోపల రామచంద్రమూర్తి తిరిగి ఈ లంకాపట్టణానికి వచ్చి రావణాసురుణ్ణి సంహరించి నన్ను తీసుకుని వెళ్ళి పట్టాభిషేకం చేసుకున్నాడా, నేను జీవించి ఉంటాను. రాముడు వచ్చి నన్ను తీసుకెళ్లలేదా, ఒక నెల తర్వాత నా ప్రాణములు విడిచిపెట్టేస్తాను. ఈ విషయం నువ్వు తప్పకుండా రామచంద్రమూర్తితో చెప్పవలసింది. వెంటనే స్వామి హనుమన్నారు, ఎందుకమ్మా అంత బెంగ పెట్టుకుంటావు?
ఒక నెల మాత్రమే బతుకుతానని ఎందుకమ్మా అంటావు? నీకు కావలసింది రాముణ్ణి చూడడమే కదా, దానికంత బెంగ పెట్టుకోవాలా తల్లి? క్షిప్రం ద్రక్ష్యసి వైదేహి రామం ప్రస్రవణీగిరౌ శతక్రతుమివాసీనం నాగరాజస్య మూర్ధని. ఒక దౌర్భాగ్యుడు మాట్లాడడానికి హనుమ మాట్లాడడానికి ఎంత తేడా ఉంటుందో చూడండి. పనికి మాలినవాడు రాముడు ఎక్కడో అరణ్యాల్లో తిరుగుతున్నాడు, రాజ్యహీనుడు అంటాడు రావణాసురుడు. హనుమ అంటారు, అమ్మా క్షిప్రం ద్రక్ష్యసి వైదేహి, ఇప్పుడే నువ్వు రాముణ్ణి చూస్తావు. ఎలాంటి రాముణ్ణి చూస్తావో తెలుసా? కూర్చోడానికి కుర్చీ కూడా లేక కొండ శిఖరం మీద కూర్చున్న రాముడు అనలేదు. ఎంత గొప్ప మాట అన్నారో చూడండి. శతక్రత నివాసీనం నాగరాజస్య మూర్ధని, 100 యజ్ఞములు చేసి ఇంద్రపదవిని పొందినవాడు ఐరావతం మీద కూర్చున్నంత టీవీగా కూర్చుని ఉంటాడు ప్రస్రవణ పర్వత శిఖరం మీద రాముడు. ఇప్పుడే తీసుకెళ్లి నిన్ను సమర్పిస్తానమ్మా, అమ్మా నిన్ను తీసుకెడతానంటున్నాను కదా, రావణుడు నిన్ను తీసుకొచ్చాడు, నేను తీసుకెడతాను. రావణుడు తీసుకొచ్చినప్పుడు ఎటువంటి దుర్బుద్ధితో నిన్ను ముట్టుకుని తీసుకొచ్చాడో, జుత్తు పట్టుకుని ఈడ్చి తొడ మీద కూర్చోపెట్టుకుని తీసుకొచ్చాడో అలా నేను తీసుకెళ్ళనమ్మా. హవ్యంహుతమివానలా, నేను తీసుకెడితే దేవతలకు హవిస్సుని అగ్నిహోత్రుడు ఎలా తీసుకెడతాడో అలా తీసుకెడతాను. మనం అగ్నిహోత్రం చేసి ఏదో దేవత పేరు చెప్పి ఇదం నమమా అనో లేకపోతే స్వాహ అనో నారాయణాయ స్వాహ అని హవిస్సు వేస్తాం. స్వాహాకారంతో వేస్తే అగ్నిహోత్రుడు ఆ పదార్థాన్ని పట్టుకెళ్ళి ఆయా దేవతలకు ఇస్తాడు. అగ్నిహోత్రుడు ముందు పుచ్చుకున్నాడు, అగ్నిహోత్రుడు పట్టుకెళ్ళాడు అని అది ఏమైనా ఎంగిలైందా? దాన్ని ఏమైనా తీసుకోవడం మానేశాడా? ఆ దేవతలు పరమ సంతోషంతో తీసుకుంటారు. అమ్మా అగ్నిహోత్రుడు పట్టుకెళ్ళినా పదార్థం ఎంగిలి కాదు, పవిత్రమవుతుంది. అలాగే నేను నిన్ను రామచంద్రమూర్తి దగ్గరికి తీసుకెళ్తే అమ్మా అగ్నిహోత్రుడు తీసుకెళ్ళినట్టు తీసుకెడతానమ్మా, అంత పవిత్ర భావనతో తీసుకెడతాను తప్ప నీకు కళంకం రాదమ్మా. కొడుకు తల్లిని తీసుకెళ్ళినట్టు తీసుకెడతాను అమ్మా, వచ్చి నా భుజం మీద కూర్చో. ఆ మాటలలో ఎంత పవిత్రతో చూడండి. ఏదో వచ్చి కూర్చోమ్మా అనడం కాదు, అమ్మా నీ గౌరవం పాడవదు సుమా, నీ మర్యాద పాడు కాదు సుమా, అమ్మా వచ్చి నా భుజం మీద కూర్చో, అంత పవిత్రంగా తీసుకెడతాను. ఈ మాటలంటే తిన్నగా అన్నారనుకోండి నీ మర్యాద పాడవదమ్మా అని ఆవిడ నొచ్చుకుంటుంది. అది అనకుండా ఎంత అందంగా అన్నారో చూడండి. అగ్నిహోత్రుడు హవిస్సు తీసుకెళ్ళినంత పవిత్రంగా తీసుకెడతానమ్మా. ఆవిడ పక్కున నవ్వింది. ఎంతైనా బ్రహ్మచారి, అంత అతి మహాబలవంతుడు, నవవ్యాకరణ పండితుడు, ఏమిరా తల్లి నన్ను చూసి ఇంత నవ్వు నవ్విందని తెల్లబోయారు. ఏమమ్మా అలా నవ్వుతున్నావు అన్నారు. హనుమా నీవింతున్నావా? బభూవా అంగుష్టమాత్రక క్షదంశకమాత్ర సన్ బభూవా అద్భుత దర్శన. పిల్లి పిల్లంత కదా అయిపోయారు, నువ్వు ఇంతున్నావా? నీకో ఇంత భుజమా? ఆ భుజం మీద నేను కూర్చోనా? 100 యోజనముల సముద్రం దాటిస్తావా? తీసుకెళ్ళి నన్నేమో రామచంద్రమూర్తికి సమర్పిస్తావా? ఎంత విచిత్రమైన మాట మాట్లాడేవోయ్ అని. అన్న అమ్మా ఎంత మాట అన్నావమ్మా, హనుమ అంటే ఇంతే అనుకున్నావా? పిల్లి పిల్లంతా ఉంటారనుకున్నావా? చూడమ్మా నేను ఎలా ఉంటాను అన్నారు. మీరు మందర సంకాశౌ బభౌ దీప్తానల ప్రభ అగ్రతవ్యవతస్తేచ సీతాయా వనరుత్తమ. సీతమ్మ తల్లి ముందు ఒక్కసారి మేరు పర్వతం పెరిగిపోయినట్టు పెరిగిపోయారు. పెరిగిపోయి పైకి లేచిపోతే ఆ ఎర్రటి పెనల్లాంటి ముఖం, పెద్ద పెద్ద దంష్ట్రలు, బలిష్టమైనటువంటి తొడలు, బాహువులు, ఆ రూపాన్ని చూసి అమ్మవారు తెల్లబోయింది. నాయనా నాకు తెలుసు నువ్వు ఎంతటి బలవంతుడవో, ఎంతటి వీర్యవంతుడవో, ఎంతటి తేజోవంతుడవో నాకు తెలుసు, కానీ నీతో నేను రాను, నీ భుజం మీద కూర్చోను. ఎందుకో తెలుసా? నేను నీతో కలిసి వచ్చేస్తే రాక్షసులు వెంటనే గమనించి మిగిలిన వాళ్ళని పిలుస్తారు, నీకు వాళ్ళకి యుద్ధం జరుగుతుంది, నన్నే రక్షిస్తావా, వాళ్ళతో యుద్ధమే చేస్తావా? ఒకవేళ యుద్ధం చేశావు, జయాపజయములు విధి నిర్ణీతములు, ఎవరు జయిస్తారో ఎవరు అపజయం పొందుతారో ఎవరికి తెలుసు? ఒకవేళ అటు ఇటు అయితే మళ్ళీ రావణుడు నన్ను ఎక్కడ దాస్తాడో ఎలా కనిపెడతావు? ఎంత కష్టం, మళ్ళీ కథ మొదటికి వస్తుంది. రెండు, ఒకవేళ నువ్వు నన్ను సమర్థవంతంగా తీసుకెళ్ళగలిగినా వాళ్ళతో యుద్ధం చేసేటప్పుడు నేను భయపడి గబుక్కుని పట్టు జారి నేను కింద పడిపోతే సముద్రంలో పడిపోతాను, ఏ రాక్షసులో నన్ను మింగేస్తే మళ్ళీ ఇబ్బంది వస్తుంది. అయినా అన్నిటికన్నా ప్రధానమైన కారణం చెప్తాను హనుమా విను. భర్తుభక్తిం పురస్కృత్య రామదండ్యస్య వానరా నస్పృశామి శరీరంతో పుంసో వనరపుంగవ.
నువ్వు నాకు ఎంత కొడుకు లాంటి వాడివైనా నా భర్తని తప్ప నేను తెలివిలో ఉండగా, స్పృహలో ఉండగా నేను వేరొక పురుషుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో నా చేతితో నేను స్పృశించి ముట్టుకోను. ఇందుచేత అంటావేమో, ఏమమ్మా మరి రావణాసురుడు నిన్ను జుత్తు పట్టి ఈడ్చుకొచ్చి తొడ మీద కూర్చోబెట్టుకుని తీసుకొచ్చాడు కదా ఆకాశ మార్గంలో, ఏదో మట్టి పెల్లగించి తేలేదు, మీరు అరణ్యకాండలో వినుంటారు, అలాగే తీసుకొచ్చాడు. కాబట్టి మరి అప్పుడు రాలేదా అమ్మా నువ్వు అంటావేమో, అప్పుడు నేను స్మృతి యందు లేను, నేను హారామ హాలక్ష్మణ అని రామలక్ష్మణుల్ని ధ్యానం చేస్తుండగా ఈ శరీరాన్ని పట్టుకొచ్చాడు. నా మనసు రామలక్ష్మణుల ఎందుంది, రామపాదముల ఎందుంది. ఇప్పుడు నేను స్పృహలో ఉండి తెలిసి తెలిసి నిన్ను నేను ముట్టుకోను, ముట్టుకుని నీ భుజం మీద కూర్చోను. నాకున్నటువంటి భర్తృభక్తి అటువంటిది, నా పాతివ్రత్యం అటువంటిది, అందుకని నేను పరపురుషుణ్ణి ముట్టుకోను. కాబట్టి నాయన నేను నీతో రావడం కుదిరే మాట కాదు, నువ్వే రామచంద్రమూర్తిని ఇక్కడికి తీసుకొచ్చి రావణవధ చేయించి నేను రాముడితో కలిసేటట్టుగా ఉపకారం చేసిపెట్టు. ఈ మాటలు విని హనుమాన్ అన్నారు, అమ్మా ఎంత గొప్ప మాట అన్నావమ్మా, భర్తృభక్తిం పురస్కృత్య రామధన్యస్య వానరా నస్పృశామి శరీరంతో పుంసో వానర పుంగవ యుక్తరూపం త్వయా దేవి భాషితం శుభదర్శనం సదృశం స్త్రీస్వరూపస్య సాధ్వీ వినయస్య చ. అమ్మా నువ్వు కాబట్టి అనగలిగావమ్మా ఈ మాట. ఎక్కడో 100 యోజనముల సముద్రానికి